హాయ్ అండి, welcome to our YouTube channel. చాలామంది డబుల్ ఇండ్ల లిస్ట్ అయితే అడుగుతున్నారు. అయితే దాని గురించి ఆల్రెడీ నేను వీడియోలో చాలా స్పష్టంగా చెప్పాను. అయినప్పటికీ కూడా చాలామంది కామెంట్లు అనేది పెడుతున్నారు కదా. అయితే ఈ వీడియో మీకు తెలిసిన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అందరు షేర్ చేయండి. మీకు క్లియర్గా అర్థమయ్యేలా నేను వీడియో అయితే చెప్తాను వీడియోలో. ఇప్పుడు ఏదైతే కొల్లూరు 2కు సంబంధించి మనకు లిస్ట్ అయితే రిలీజ్ అయింది. ఇప్పుడు ఎవరైతే హౌస్ అలాట్మెంట్ చేయలేదో దాదాపు 250కి పైగా లబ్ధిదారులకు సంబంధించి లిస్ట్ అయితే కొల్లూరు 2 నుంచి అయితే రిలీజ్ అయితే చేశారు జిహెచ్ఎంసీ అధికారులు. అయితే ఇందులో మీకు ఇల్లు వచ్చిందా లేదా అనేది మీరు మీ మొబైల్ నెంబర్, అలాగే మీ పేరు, మీ ఆధార్ 4 డిజిట్స్ మాత్రమే కనిపిస్తాయి అన్నమాట. వీటి ద్వారా మీరైతే ఐడెంటిఫై అయితే చేసుకోవచ్చు. అయితే ఈ లిస్ట్ మీకు కావాలి అంటే మీరు మన మెయిల్ ఐడికి మెయిల్ చేయండి. అన్న కొల్లూరు 2 లిస్ట్ అని చెప్పి మీరు మెయిల్ చేసిరంటే ఆ లిస్టు మీకు డైరెక్ట్ మెయిల్ ద్వారా పంపిస్తాను. నేను ఆల్రెడీ చాలామందికి మెయిల్ ద్వారా పంపించాను. ఎందుకంటే ఆల్రెడీ వీడియో ఆల్మోస్ట్ 5000 అబోవ్ చూశారు. అయినప్పటికీ కూడా చాలామంది ఈ కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. వీడియోలో నేను చాలా స్పష్టంగా చెప్పినప్పటికీ కూడా కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. కాబట్టి మీకు ఒకవేళ లిస్ట్ కావాలంటే మాత్రం డైరెక్ట్ మన మెయిల్కు కామెంట్ చేయండి. నేను కామెంట్ ద్వారా మీకు మళ్ళీ రిప్లై ఇస్తాను. అలాగే మెయిల్ ద్వారా మీకు ఆ పీడిఎఫ్ అనేది నేను సెండ్ చేస్తాను. ఎందుకంటే కామెంట్లో పీడిఎఫ్ సెండ్ చేయలేము కాబట్టి మెయిల్ చేయమని చెప్పేసి నేను చెప్తున్నాను. మీకు మెయిల్ చేస్తే మీకు ఆ పీడిఎఫ్ పంపిస్తాను అన్నమాట. Thank you for watching our YouTube family.